ప్రథమ నందీశ్వరస్వామి దేవస్థానం నందు జరుగుతున్న అభివృద్ధి పనులకు దాతలు సహకరించాలని దేవస్థాన అభివృద్ధి కమిటీ సభ్యులు చలంబాబు కోరారు నంద్యాలపట్టణంలోని ప్రథమ నందేశ్వర స్వామి దేవస్థానం నందు నిర్మాణంలో ఉన్న ఆలయ అభివృద్ధి పనులకు పట్టణ ప్రజలు పరిసర ప్రాంత ప్రజలు సహకరించాలని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చలంబాబు తదితరులు కోరారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రథమ నంది దేవస్థానం నందు గత పది సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు ప్రస్తుతం దాతల సహకారంతో ఐదు రూములకు నిర్మాణం చేపట్టామని తెలిపారు స్థానిక ఎమ్మెల్యే న్యాయశాఖ మంత్రి ఫరూక్ మరియు ఎంపీ బైరెడ్డి శబరి ఇతర ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు ఎండోమెంట్ అధికారులు దేవస్థాన పూజారులు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల సహకారాలతో ప్రథమనంది దేవస్థానం నందు అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు జరుగు అభివృద్ధి కార్యక్రమాలకు దాతలు సహకరించాలని కోరారు ప్రథమానంది స్వామి క్షేత్రంలో దేవస్థానంలో ఈరోజు ఇక్కడ వెనుక నిర్మాణం జరుగుతున్న ఐదు రూములకు స్లాబ్ వేయడం జరుగుతూ ఉంది ఈ ఐదు రూములు గత పది సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోక ఉండడం వలన ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో రావడం వివాహాలు శుభకార్యాలు దానికి వాళ్ళ భక్తులకు రూములు తక్కువ ఉండడం వలన దాతల సహకారంతో ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో ఎండోమెంట్ అధికారుల సూచనల మేరకు వారి సహాయ సహకారాలతో ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న ఈ ఐదు రూములు నిర్మాణంలో దాతల సహకారం అనువలేనిది ఈ దేవస్థానం దగ్గర ఎలాంటి ఆలోచన లేకుండా స్వచ్ఛందంగా సేవ చేసేటువంటి కమిటీ సభ్యుల సహకారం అదేవిధంగా దేవస్థానంలోని పూజారుల యొక్క సహకారము అందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు స్లాబ్ నిర్మాణం జరుగుతూ ఉంది ఒక్కొక్క గది పదహైదు ఇంటూ ఇరవై ఒకటి కొలతల ప్రకారం స్లాబ్ వేయడం జరుగుతోంది ప్రస్తుతం కొంతమంది దాతలు తమ ఆర్థిక స్థితిని బట్టి ఇస్తామన్నారు కొంత ఇవ్వడం జరిగింది ఈ స్లాబ్ అయిన తర్వాత రూములలో అయితేనేమి బాత్రూమ్ నిర్మాణాలు కరెంటు ఇదంతా పనులు ఉన్నాయి ఇక్కడే వంటశాల ఏర్పాటు చేసి రాబోయే కార్తీక మాసం నాటికి రూములు పూర్తి చేయాలనే సంకల్పంతో మా సభ్యులు అందరూ కృతనిత్యంతో పనిచేస్తున్నాం ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో దాతల సహకారంతో పూర్తి చేస్తామనే నమ్మకం ఉంది ఇప్పుడు ప్రస్తుతం స్లాబ్ జరుగుతున్నటువంటి రూముల నిర్మాణంలో భక్తులు దాతలు సహాయ సహకారం అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాము కార్తీక మాసంలో భక్తులకు రోజుకు పదహైదు వందల నుండి రెండు వేల మంది భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు ఈ సంఖ్య పెరిగినా మే మా మేము చేసేదానికి పదార్థాలు తయారు చేసేదానికి కానీ కష్టపడేదానికి మా సభ్యులు అందరూ సిద్ధంగా ఉన్నారు దాతల సహకారం ఉంటేనే ఏదైనా ముందుకు సాగుతుంది ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలి దయచేసి అందరికీ మా మనవి ఖచ్చితంగా మీ వంతు సహాయ సహకారాలు ఈ నిర్మాణంలో చూపించాల్సి శివాయ శ్రీ కేదారేశ్వరి సమేత ప్రధమందీశ్వర స్వామి దేవాలయము నంద్యాలలో మొట్టమొదటి నంది నంది ప్రమద నంది పేర్లతో పిలువబడుతున్న ఈ ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానంలో చాలా కాలం నుంచి రూములు ఆగిపోయినాయి అందరూ కూడా తెలుసు ఈరోజు దాతల సహకారంతో ఈ రూముల నిర్మాణం అనేది జరుగుతుంది అదే విధంగా పూర్వము ఇక్కడ పెళ్లిళ్ళు చాలా జరిగేవి కాబట్టి ఆ పెళ్లి రూములు వసతులు లేకపోవడం వల్ల చాలా మంది చేసుకోలేకపోతున్నారు వాళ్ళ దృష్టి ఉండడంతో అప్పట్లో ఉన్న రామ్ రెడ్డి అనే ఆయన ఈ రూములు ఐదు రూములు కూడా ప్రారంభం చేసినారు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు భక్తులందరూ కూడా విషయం తెలుసుకొని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రూముల నిర్మాణం అనేది జరుగుతుంది కాబట్టి పూర్వ వైభోగం అనేది రావాలని ఉతోష్మి కరిశ్రామా